భారతీయ సంస్కృతిని సగర్వంగా చాటేది.
Muy elegante.
Muy elegante. Entonces, ah,
Ahorita para fotos. Esta iguales. ధన్యవాదములు.
Daniel Lulú.
Otra, otra vez.
Otra vez.
ధన్యవాదములు.
Adamulu.
Not బాదం. Esta ధన్యవాదములు.
Daniamulu.
Hello guys, ఏంది ఈ పిల్ల స్పానిష్ అవ్వకి చీర కట్టింది అనుకుంటుండ్రు కదా. హా మళ్ళా ఏ దేశం పోయినా ఆ దేశ పొల్ల లెక్క మనం మారుడు కాదు, ఆ దేశ పొల్లనే మన లెక్క మార్చాల. అట్లుంటది మళ్ళా మన ఇండియన్స్తోని. వీడియో అస్సలు బోర్ కొట్టకుండా ఖతర్నాక్ ఉంటుంది. లైక్ కొట్టేసి స్కిప్ చేయకుండా చూడండి. అయితే లాస్ట్ ఇయర్ నేను వరలక్ష్మి వ్రతం రోజు ఈ చీర కట్టుకొని పూజ చేసిన అనమాట. సో అప్పటి నుంచి తన మైండ్లో పెట్టుకుంది ఆ శారీ అంటే ఆమెకు మస్తు ఇష్టం అంట. సో ఇంకా రీసెంట్గా అడిగిందనమాట, నాకు ఆ ఎల్లో కలర్ శారీ ఉంది కదా, ఆ శారీ కట్టి అన్ని నగలు పెట్టి ఒకసారి రెడీ చేయవా, నాకు కూడా ఒకసారి చూసుకోవాలని ఉంది అట్లా అన్నది. స్పానిష్ అవి అడిగినాక మనం చేయకుండా ఉంటామా మరి? Esta larga.
Otro collar. Oh,
Sí, otro.
muy elegante. Oh, ¿esto es qué, en oro? ¿O qué?
No oro.
Sí, oro.
Oro.
<laughs>
Mucha money ahí.
En Colombia oro no bien, por eso, sí, por eso yo no traer.
No, se lo roban. Mi, todas mis joyas que tenía, todas me las robaron.
Uh-huh. ¿Sí?
Todas.
Uh-huh.
Tenía muy bonitas joyas.
ఇవన్నీ ఆర్టిఫిషియల్ జ్యువెలరీ. సో నేను ఇండియా నుంచి వచ్చేటప్పుడే ఇవన్నీ తెచ్చుకున్నా. కానీ ఇక్కడ ఏంటంటే అకేషన్స్ ఏం ఉండయి అసలు, వేసుకొని బయట కొనికే ఆప్షనే ఉండదు అనమాట. ఎందుకంటే ఇవి నిజంగానే బంగారం అనుకొని ఆ బయట ఆ దొంగోడు ఏమైనా చేసినా చేస్తాడు. అందుకనే మ్యాక్సిమం అన్ని రిమూవ్ చేసే బయటకు పోతాము. అయితే స్పానిష్ అవి ఏం అడుగుతుందంటే ఇదంతా గోల్డ్ అని అడుగుతుంది. కాదు ఆర్టిఫిషియల్ అని చెప్పిన. అయితే ఆమెకు కూడా గోల్డ్ చైన్స్ రింగ్స్ అట్లాంటివి ఉండేనంట. సో ఒకసారి చాలా ఇయర్స్ కింద దొంగలు ఎత్తుకుపోయినరంట, అంటే ఆమెను బెదిరించేసి తీసేసుకున్నారంట. ఇట్లాంటివి కొలంబియాలో క్వైట్ కామన్ అన్నట్టు. అందుకే నేను కూడా ఎప్పుడైనా బయటకు పోతే మస్తు జాగ్రత్తలు చెప్తుంది అవ్వ, ఎందుకంటే ఇక్కడ సిచ్యుయేషన్స్ అట్లుంటాయి కాబట్టి. సో నేను కూడా చిన్న పసుపు తాడు కట్టేసుకొని మంగళసూత్రం ఇంట్లోనే పెట్టేసి పోతా. అసలు ముచ్చట ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్పానిష్ అవ్వకి ఇండియన్స్ అంటే మస్తు ఇష్టం. దాంట్లో ఇంకా క్రేజీ థింగ్ ఏంటంటే ఇండియన్ లేడీస్ ఇట్లా రెడీ అవుతారు కదా, అది ఇంకా ఇష్టం. అందుకనే ఎప్పుడు అడుగుతూ ఉంటుంది నాకు కూడా ఇట్లా రెడీ చేయి రెడీ చేయని. యాక్చువల్గా రెండు చేతుల నిండా ఫుల్ బ్యాంగిల్స్ వేద్దామని ఉండే నాకు, కానీ నేను వచ్చేటప్పుడు తెచ్చుకున్న బ్యాంగిల్స్ అన్నీ లగేజ్లోనే పగిలిపోయినాయి. సో జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ బ్యాంగిల్స్ మిగిలినాయి అవి కూడా. సో అవే వేసిన ఇప్పుడు అమ్మకి.
వరల్డ్ మొత్తంలో మన ఇండియన్ ట్రెడిషన్ అన్న, ఇండియన్ కల్చర్ అన్న maximum percentage of foreign women అయితే ఇష్టపడతారు. అఫ్ కోర్స్ నిజమే కదా, మన కట్టు బొట్టు ఎంత మంచిగా ఉంటుంది అసలు, అందుకే ఇష్టపడతారు మరి.
Sí, wow.
Wow, muy elegante.
Bonita.
Sí.
No revelo sesenta y cinco.
No revela sesenta y cinco, solo treinta.
treinta, la mitad, yes, yes.
Sí. Solo treinta, muy joven.
Eso, muy bien.
Spanish అవ్వ అంటుంది ఇప్పుడు నా ఏజ్ వీటన్నిటితోటి సిక్స్టీ ఫైవ్ లాగా కనిపించదు అని అంటుంది. నేనన్నా సిక్స్టీ ఫైవ్ లాగా కాదు థర్టీ లాగా కనబడుతున్నావు, మస్తు యంగ్ లుక్ వచ్చేసింది అంటున్నా. అసలు అట్లా రెడీ చేస్తుంటే స్పానిష్ అవ్వ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో చూడుండ్రి. ఫొటోస్కి స్టిల్స్ కూడా ఎంత మంచిగా ఇస్తున్నదో. మ్యాక్సిమం నా దగ్గర ఉన్న అన్ని ఆర్నమెంట్స్ అయితే పెట్టేసిన. ఈరోజు స్పానిష్ అవ్వకు చీర కట్టంగానే నాకు ఏమనిపించింది తెలుసా, సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఉంది ఈమె, ఈమెనే ఇట్లా మెయింటైన్ చేస్తుంది, అందులో సగం ఉన్నాం మనము, మనం ఎట్లా మెయింటైన్ చేయాలి అనిపించింది. అంటే మనం ఎట్లా ఫీల్ అవుతామంటే టూ కిడ్స్ పుట్టేసిండ్రు, బెల్లీ ఫ్యాట్ వచ్చేసింది, డ్రెస్సులు సెట్ అవుతలేవని ఫుల్ ఫీల్ అవుతుంటాం కదా. కానీ ఆమె పర్ఫెక్ట్ ఎక్సర్సైజ్ చేస్తుంది, మంచి ఫుడ్ తీసుకుంటుంది, ఆమె మంచి ఇన్స్పిరేషన్ అని చెప్పొచ్చు మనకి. హా, ఇప్పుడు అతి ముఖ్యమైన ఘట్టం ఏంటంటే బొట్టు, బొట్టు పెట్టడం. మన ఇండియన్ ట్రెడిషన్లా మెయిన్ థింగ్ ఏంటంటే బొట్టే అని చెప్తాం కదా మనము. కుంకుమ మనకి చాలా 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 స్పెషల్ కదా.
భారతీయ సంస్కృతిని సగర్వంగా చాటేది.
Muy elegante.
Muy elegante.
<laughs> Tú no, yo no elegante, tú elegante.
Muy elegante.
Sí, very beautiful.
Very beautiful. Muy bonito.
Very beautiful, muy bonito.
Muy elegante.
Sí, perfecto.
Ok. Ok.
Sí, perfecto.
Ya. Entonces, ah, ok.
Ahorita para fotos. Está iguales. ఎంత ముద్దుగుంది కదా స్పానిష్ అవ్వ, బుట్ట బొమ్మలాగా డాన్స్ కూడా అట్లానే చేస్తుంది.
బొమ్మ కుంద
ఇక మొత్తం రెడీ చేయడం అయిపోయిన తర్వాత మిర్రర్లో చూసుకుంటుందంట. వీడియోస్ ఫొటోస్ అన్ని తీయమన్నది, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి చూపిస్తుందట. అసలు ఈరోజు మామూలు హ్యాపీ లేదామా.
చీరలోని గొప్పతనం తెలుసుకో.
Mi nombre es Marcela Fernández Castañeda de Colombia. Eh, me encuentro con un precioso, hermoso sarí de la India. Honor que le hago a su país porque me han obsequiado este traje. Me gustan las tradiciones, costumbres, comida de la India. Gracias a
స్పానిష్ అవ్వ ఏం చెప్తుందంటే, ఈరోజు నేను ఇండియాని రిప్రజెంట్ చేసే ఒక బ్యూటిఫుల్ శారీని కట్టుకున్నా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అండ్ ఇండియన్ ట్రెడిషన్ అన్న, కల్చర్ అన్న, ఫుడ్ అన్న నాకు చాలా ఇష్టం. సో అందరికీ చాలా thank you అని చెప్తుంది స్పానిష్లో.
ustedes dos, Eusenia y Vasquez.
Muchas gracias, Marcela.
Muchas gracias para ti.
Para soporte.
Sí.
Okay.
Super bien.
Esta Marcela. అందరికీ నమస్కారం.
Andariki, Namaskaran, Andaru, Bagunara,
అందరూ బాగున్నారా? నేను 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 నే బాగున్నాను.
¿cómo? Menu, ne, nenu, Bagunanu, Andaru, Manusugunara, Manchuganurara, Mansiga, Unara.
అందరూ మంచిగున్నారా? మంచిగున్నారా? మంచిగా ఉన్నారా? నేనైతే నేనైతే మస్తున్నా మస్తున్నా.
Repeat. Nenaite, Maxtuna, Maxtunan.
Thank you.
Thank you.
ధన్యవాదములు.
Daniel Lilulu.
Otra, otra vez.
Otra vez.
ధన్యవాదములు.
Diano, Dania, Badamulu.
ధన్యవాదములు.
Dania, Badamulu.
ధన్యవాదములు. Not బాదం. Está ధన్యవాదములు.
Dania Niamobulu.
Marcela, tú muy inteligente.
No, no, no.
No, tú inteligente. Sí, ahorita otra vez.
Yo Telugu, inglés, español, mi poquito español, no más.
No, no, yo no español mucho.
Sí, he aprendido mucho.
Poquito español. Mucho Telugu. Yo gusta Telugu.
Pero sabe mucho inglés también.
English, español, yo no gusta. Solo yo gusta Telugu.
Telugu. Mm.
Yo gusta, yo Telugu niña, no niño.
Niña. Ok.
Niña de la India.
India, ok.
¿Ok? Tú, mujer de la Colombia.
Colombia.
Yo, mujer de la India.
India, ok.
Gracias.
Thank you so much.
Gracias. Thank you so much.
Thank you so much to all the Indians you tell, okay?
Come.
Thank you so much to the all Indians.
Thank you so much to the Olympians.
Indians.
Indians.
Yeah.
Yeah.
Perfecto.
Perfecto. Thank you so much.
Thank you.
ఇక ఫోటో సెషన్ అయిపోయిన తర్వాత సెక్యూరిటీకి చూపిస్తా అని పోయింది. ఆయనకు చూపించిందంట, మంచిగా ఉంది అని చెప్పిండంట. సో ఫైనల్గా వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నా. స్పానిష్ అవ్వ ఈరోజు మన ఇండియన్ గెటప్లో రెడీ అయింది. సో ఈరోజు స్పానిష్ అవ్వ డ్రెస్సింగ్ పైన మీ ఒపీనియన్ ఏందో కామెంట్ చేయండి. ఒక్క లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తా. Thanks for watching. Please subscribe.